హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఎడంలో వచ్చేసి మేము మార్కింగ్ అయితే చేయబోతున్నాం అనమాట. ఈ గోడ నుంచి రెండు అడుగులు లోపలికి, ఈ గోడ నుంచి రెండు అడుగులు లోపలికి ఇచ్చి మనం ఏడైతే కాలం నిలబెట్టాలి. నిన్న పూజలో చూసి పూజ అయితే చేసాం కదా. సో ఇప్పుడు నూలు గాలి దారం కట్టేసేసి మేము ఇంకా ఈ ప్లాట్లో నువ్వు ఇప్పుడు మార్కింగ్ అయితే చేయబోతున్నాం అనమాట. సో ఇది వచ్చేసి మ్యాప్ అనమాట. ఇది రోడ్డు, ఇటు వచ్చేసి ఇది ఎంట్రన్స్ అనమాట. అది హాలు, బెడ్రూము, కిచెను, ఇంకొక బెడ్రూము, బాత్రూము, ఈ ల్యాండింగ్ అయితే ఒక బాత్రూమ్. సో ఇది అనమాట ప్లాను. ఇప్పుడు మనం వచ్చేసి నాకాయ చూపిస్తా ఉన్నాం. ఈ గోడ నుంచి వీడికి రెండు అడుగులు లోపలికి తీసుకోవాలి, ఈ గోడ నుంచి ఇటు రెండు అడుగులు లోపలికి తీసుకోవాలి. సో ఈ మార్కింగ్ కాడ నుంచి ఈ మార్కింగ్ కాడ నుంచి అయితే మనం ఇప్పుడు ఆయిల్ కొట్టి మనమైతే ఇప్పుడు నూలు నూలు దారం అయితే కట్టాలన్నమాట. ఇంకా ఈ ప్లాట్ అయితే ఇరవైకి నలభై రెండు నూలు దారం అయితే తీసుకుపోదాం. వాటిని ఆయిల్ అయితే తీసుకుని పోదాం.
என்னாச்சு? அதை கொண்டே மூக்குல போய் எவ்வளவு தேப்பாளா?
సో ఇప్పుడైతే మనం మూల మట్టమానికి మనమైతే రెడీ చేస్తున్నాం అనమాట. అది చూస్తే ఆ నుంచి ఇది లెంత్ లెంత్ ఉంది కాబట్టి మనమైతే నాలుగు అడుగులు మార్క్ చేసుకోవాలి. ఆ నూలుకాయ నుంచి ఇట్లా మూల మట్టానికి తిప్పుతున్నాం అనమాట, ఎల్ సైడ్. ఇది వచ్చేసి శని మూల అనమాట. ఇది వచ్చి నాలుగు అడుగులు మార్క్ చేసుకోవాలి. లెంత్ సైడు నాలుగు అడుగులు చేసుకుందాం. ఇప్పుడు నేనైతే నాలుగు అడుగులు కాడ మార్క్ ఒకటి చేసుకుంటాను.
సో ఇప్పుడు వచ్చేసి మనం లెంత్లో నాలుగు అడుగులు మార్క్ చేసుకున్నాం కదా, ఇది వచ్చేసి ఎడల్పు, అంటే ఇది లెంత్ ఎడల్పు, అది పొడుగు. ఇప్పుడు ఇదిలో నుంచి మనం మూడు అడుగులు అయితే మార్క్ చేసుకుందాం. ఇప్పుడు కరెక్ట్గా మనం మూడు మూడు అడుగుల కాడైతే మార్క్ చేసుకొని ఒక పిన్ అయితే గుచ్చుకుందాం. సో ఇప్పుడు కనిపిస్తుంది కదా పిన్ను, ఆ నుంచి వచ్చి మూడు అడుగులు మార్క్ చేసుకున్నాం. ఆ లెంత్లో వచ్చేసి నాలుగు అడుగులు మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు ఏడు నుంచి ఈ లెంత్ ఈ పిన్ను వరకు మనమైతే ఐదు అడుగులు మార్క్ మా రావాలి. ఈ పిన్ను కనిపిస్తుందా? ఈ ఐదు అడుగులు అయితే మనకు కరెక్ట్గా ఉండాలి. అప్పుడే మనకి ఈ ప్లాట్ వచ్చేసి మూలమట్టానికి తిరుగుతుంది అనమాట. మెయిన్ వచ్చేసి ఇది మెయిన్ ప్రాసెస్ ఇక్కడ. ఇది ఒక్కటి కానీ చేసుకున్నామంటే సో ఇంకా ఆల్మోస్ట్ అన్ని కొలతలు ఆటోమేటిక్గా వస్తాయి. సో అదైతే చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఐదు అడుగులు ఉందో లేదో మనమైతే చూసుకుందాం. ఆడ నుంచి మూల మీద నుంచి ఆ పెన్ను కాడ నుంచి పట్టు, దారం నెట్టబాకు, ఊరక తగిలి తగిలి ఆ మూల మీద పిన్ను కాడ. సో మనకైతే ఇంచుమించు ఒక ఒక ఇంచు అయితే తేడా వస్తుంది. సో ఆ ఇంచు ఎందుకు వస్తుందంటే ఇదన్నా ఈ లెంత్ అన్నా మనము ఇట్లా జరుపుకోవాలి, లేదంటే అదన్నా ఇట్లా జరుపుకోవాలి. ఎడల్పన్నా జరపాలి, లెంత్ అన్నా జరపాలి. మనకి ఏడ తక్కువైందో అది మనం చూసుకొని దాన్ని అయితే కొంచెం అయితే జరుపుకుందాం. ఈ ఎడల్పు అయితే మనకు కొద్దిగా తగ్గినట్టే అనిపిస్తుంది. ఈ ఎడల్పు వచ్చేసి సో ఈ ఎడల్పులో జనాలు వస్తాయి కాబట్టి ఇది సరిపోద్ది. మనం జరపాల్సింది ఇక్కడ. ఎడల్పు ఆల్రెడీ తక్కువ ఉంది, ఎందుకంటే కిచెన్ పెడతాము, దానికి డోర్ పెట్టినప్పుడు ఈ సందులోకి రావాలి, అయినప్పుడు మనం ఇదే జరపాలి. సో ఇదైతే మనం ఒక ఇంచు అయితే మనం జరుపుకోవాలి. ఎలా జరుపుకోవాలంటే ఇది మనం ఇలా లాక్కున్నామా సరిపోద్ది, లేదంటే దాన్ని తీసి కొంచెం పక్కలో పక్కన కానీ కొట్టినా సరిపోద్ది. సో ఇప్పుడు మనమైతే చూడవచ్చు కరెక్ట్గా పిన్ను కాడికి ఐదు అడుగులు అయితే మనకి ఆల్మోస్ట్ వచ్చేసింది. అక్కడ నుంచి ఇక్కడికి ఇది మూలమట్టం అనమాట. స్క్వేరు నువ్వు బయట ఇట్లా లోపలికి బయట నుంచి పట్టు. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ స్క్వేర్గా ఉంది రైట్ యాంగిల్ లెక్క అది అనమాట. అది వచ్చి మూడు అడుగులు, ఈ లెంత్ వచ్చి నాలుగు అడుగులు. మనకి అది ఇది కలుపుకుంటే మనకి కరెక్ట్గా ఐదు అడుగులు అయితే రావాలి. చూస్తున్నారు కదా, కరెక్ట్గా ఉంది. సో ఇదైతే ఇప్పుడు మనం మూలమట్టానికి తీసినాం. ఇది లెంత్ కాబట్టి రెండు అడుగులు కరెక్ట్గా ఉంచినాం అన్నమాట.
ఇది వచ్చి ఎడల్పు కాబట్టి మనం కొంచెం లోపలికైతే తీసుకున్నాం, ఒక ఆరు మూడించులు మూడించులు లోపలికి తీస్తే కానీ మనకైతే ఈ మూడు మట్టానికి రత్తే రాలేదు. సో ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే నాలుగు మనం నాలుగు పక్కలుగా నూలు కట్టేసుకున్నామంటే మనకి ప్లాట్ కొలతలు వచ్చేస్తాయి. ఓకే, ఇప్పుడు అయితే మనం ఎల్ షేప్ తీసుకున్నాము ఇంతవరకు. ఇప్పుడు నాలుగు పక్కల నాలుగు నూళ్ళు అయితే కట్టేసుకున్నామంటే మనకి నడింగులో మనకైతే కొలతలు అయితే వచ్చేస్తాయి. సో నుగ్గు అయితే పోయటం అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తం నాలుగు కాలాలు అయితే వస్తాయి అన్నమాట. ఈ సైడు, ఆ సైడ్ ఎల్ సైడ్ వచ్చేసి మూడు కాలాలు, ఆ సైడ్ మూడు కాలాలు, మొత్తం మార్క్ చేసింది పదహైదు కాలాలు. మనం పదమూడు కాలాలు అయితే రేజ్ చేయాలి. క్యాన్సిల్ చేసేదానికి ఏదైనా తెలియలేదు, చూద్దాం. ఇది వచ్చి ఇరవై ఉంటుంది ఎడల్పు, పొడుగు వచ్చేసి నలభై రెండు. ఇదన్నమాట మ్యాప్ డ్రాయింగ్. మనం చూశారు కదా పూజ చేసిందము అమ్మోళ్ళ శని మూల అనమాట. అది ఇది అంతా ఒక్కడనే చేసిన అనమాట. నయ్య నిన్న సాయంత్రం నాలుగు గంటల నుంచి నాలుగున్నర ఐదు నాలుగున్నర అయింది, ఐదు నాలుగున్నర నుంచి అయితే ఐదు గంటలు అయింది. ఉదర ఉదర మేము మార్క్ చేసేలాగా ఏడున్నర అయింది, ఏడు ఇరవై నలభై అయింది ఇంటికి పోయి మొత్తం కంప్లీట్ చేసేసరికి. నూలల్లో ఆ నూలు దారాలన్నీ మళ్ళీ ఉప్పు తీసేసి సైడ్ అంతా తీసేసిన. ఇప్పుడు వచ్చేసి గుంతలు తీయటానికి వస్తారు మనుషులు. ఇదన్నమాట వేయడం. సో గుంతలు అయితే తీయటం జరిగింది ఫ్రెండ్స్. మొత్తం తొమ్మిది గుంతలు అయితే తీశారు, పదహైదు కాలాలు. మట్టి వేసేదానికి ఎడం లేదనమాట, అందుకనేసి కొన్ని తీసి కొన్ని ఆపినాము. తర్వాత మనం ఈ కాలాలు నిలబెట్టినాక మిగతా అయితే తీయాలి.
వెలికే
போதும் நினைக்கிறேன். அந்த மேலே கவர் போடுது. மூணு வரணும்னு நினைக்கிறேன்.
இல்லை இல்லை,
கரெக்டாக இருக்குதா? இங்கேயும் கரெக்டாக தான் இருக்கு. தள்ளி
இந்த லாஸ்ட் அந்த சைடு கட்டாத கவரு. ஆ அது மேலே தள்ளிக்கலாம், கீழே தான் கரெக்டாக பார்க்கணும்.
கொஞ்சம் மேலே தள்ளிடலாம்.
கீழே விட்டுக்கா கை அந்த பக்கம்.
நான் அந்த மண் எடுக்க நம்ம இப்போ நூல் கட்டணுமே, அங்கே ஒரு ஆணி இருக்குது அதை.
நான் என்ன சொன்னா அது அது போட்டுடுறா, ஜெல்லி போட்டு அது தள்ளிக்கலான்ற மண் அதில்.
அப்படியா?
அப்போ கம்மியாகும் மண்.
சரி, அப்போ இது நிப்பாட்ட முடியாது.
ஜெல்லி போட்டு வச்சுக்க, இது வேணாம், அது வரைக்கும் நிப்பாட்டிடலாம்.
சரி
நிப்பாட்டி ஜல்லி போட்டாங்கன்னா மண் தள்ள கொஞ்சம் குறைஞ்சி அதுக்கப்புறம் நிப்பாட்டிட்டான். அவ்வளோ மூணு காலம் கட்டணும்ல, அவ்வளோ கட்டிட்டாங்க.
சரி.
எல்லாத்தையும் அவுத்து விட்டு ஃபஸ்ட்டு கட்டி கரெக்டாக.
సో గైస్ ఇప్పుడైతే మేము కాలాలను అయితే నిలబెడుతున్నాం అనమాట. ఇక్కడ చూస్తే కాలాలన్నీ వచ్చి నిలబెట్టినాము. ఒక నాలుగు కాలాలు ఐదు కాలాలు అయితే నిలబెట్టినాం.
ஐயோ சாமி, உன்கிட்ட சொல்லிட்டு கம்பே கட்டல, கம்பி கட்டல. இப்போ இன்னும் ஆரம்பிக்கல. ம் கம்பி கட்டல. அதால தான் ஊற்றி நான் சொல்லலை. ம்.
ம் சரி விடு விடு, நான் அப்புறம் பார்த்துக்கிறேன். சரி, நான் அப்புறம் பார்த்துக்கிறேன்.
அவுட்ல புடிச்சியா?
ம் இது ஏன்னா
அந்த அவுட்டர் தான். போதுமாக்கா, போதும்.
நல்லா குத்து.
అంత సైడ్ దాకా వద్దులే, మధ్యలో హైట్గా ఉన్నాయి, మధ్యలో హైట్గా ఉన్నాయి. ఆ సైడ్లలో ట్యాపర్కి ఉన్నాయి దేవరాజ్, సైడ్లలో ఊరకు ట్యాపర్కి ఉండి మధ్యలో ఉండి సైడ్లో ఊరకు నెరిపోయి ఆ మధ్యలో ఉండి சொல்றேன். புட்டிங்க நான் இறங்குறேன். இது மட்டம் பண்றதுக்கு போ. సైడ్ వరకు నెరిపోయి మధ్యలో అది అట్నే ఉంచు, మట్టం కట్టాను. పుట్టింగ్ పోవడం పోదు, நான் இறங்குறேன். இது மட்டம் பண்றதுக்கு ஒன்னே கால்.
ரெடி பண்ணு.
அதே ஒரு செகண்ட் ரிங் வரும்ல, அதுக்கு மேலே வரும்.
படம் போட்டுக்கோ. பாக்ஸ்.
ஆ பாரு, సైడ్లలో కొద్దిగా చూసిరా, సైడ్లలో ఏమన్నా కొద్దిగా అట్టుండగా ఉన్నట్టు నెరిపిరా ఒకసారి.
மூட்டை எக்ஸ்ட்ரா போடும்.
இப்போ நினச்சா அவங்க உங்க பேரண்ட்ஸ் மீட்டிங் வச்சு என்ன வேணாலும் பேசலாம் தெரியுமா? அவங்க மேலே ஏறுறீங்க. இப்போ கூப்பிட்டா இன்ஃபார்ம் பண்ணிட்டு கூட்டணும்.
ஆ போலாங்க.
இன்னும் ஏழு காலம்
ஆ ஒன்பதுக்கு பாரு, எட்டு இன்னும் ஆறு பாரு.
பதினொன்று முக்கால், பதினொன்று ஒன்று. ஒரு ஒரு மாதம் ஓடு சீட்டு போடுற மாதிரி பேசி எல்லாம் எல்லாம் காசுனாவா?
வந்துட்டான்னா பேசணும், அவன்கிட்ட பேசினாதான்.
எல்லாம் காசு ஆகும்டா. என்ன மினிமம் இன்னும் இன்னும் எக்ஸ்ட்ரா ஒரு ரூபா ஆகும் தான். ஓடு ஓடு பைப்பு ஓடு பைப்பு எல்லாம் திருப்பி நம்ம என்ன பண்ணுவோம்? திருப்பி அது கட்டும்போது.